హలో స్టూడెంట్స్, ఒక్కసారి చూడండి. మీకు ఒక అంటే పిల్లలు ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్కి ఆలోచించాలో అదే క్లాస్లో ఉంటుండగా వాళ్ళకుండే లెవెల్ ఆఫ్ థింకింగ్ ఏ రకంగా మార్చాలో చూద్దాం, మార్చుకోవాలో చూద్దాం. ఇది క్లాస్ 5లో అంటే 5th class చదువుతున్న పిల్లలకి సెకండ్ లెసన్ ఎన్సీఈఆర్టీలో సెకండ్ లెసన్లో ఉండే ఒక లెసన్ ఇది. ఇదేంటంటే షేప్స్ అండ్ యాంగిల్స్. షేప్స్ ఎలా ఏ ఏ షేప్స్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, కొన్ని యాంగిల్స్ కోసం ఇక్కడ నేర్పారు. చూడండి ఒకసారి మీరు క్లియర్గా చూస్తే 5th class students and 6th class వాళ్ళకి కూడా కొంచెం ఇది కంబైన్డ్గా చెప్తే చూస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఈవెన్ 4th కూడా ఫాలో అయితే బాగుంటుంది అనుకుంటా. ఇక్కడ what type of shape is అన్నట్టు ఇది ఫస్ట్ దీన్ని ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది ఒకటి. ఓకే, ఇక్కడ అంటే ఇది మ్యాచ్ బాక్స్ అగ్గిపుల్లలను తీసుకొని ఇలా పెడుతున్నప్పుడు ఇలా అరేంజ్మెంట్ ఇలా చేసాము, ఏ షేప్ వచ్చింది, ఏ షేప్ వచ్చింది అని చెప్పి అడిగారు. సో ఇవన్నీ ఒక ఇదైతే ఇది ఈ యాంగిల్స్ ఎలా ఉంటాయి, యాంగిల్ ఎలా ఫామ్ అవుతుంది అని క్లియర్గా ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే అక్కడి నుంచి ఎంత దూరం వెళ్ళారో చూద్దాం. ఇవన్నీ యాంగిల్ కోసం చెప్తున్నవి, డిఫరెంట్ షేప్స్ వాటి యాంగిల్ ఎలా ఉంటుందని. ఇక్కడ కంపాస్ బాక్స్లో ఇది ఈ మధ్యలో యాంగిల్ ఎంత చిన్నదా పెద్దదా అన్నట్టుగా మాట్లాడారు. ఇక్కడ సీజర్ దానికి యాంగిల్ మనం ఆర్మ్ ఇలా పైకి పెట్టినప్పుడు యాంగిల్ ఏముంటుంది, లెస్ దాన్ రైట్ యాంగిల్. ఇక్కడ రైట్ యాంగిల్ అన్నారు. రైట్ యాంగిల్ అంటే యాక్చువల్గా రెండు లైన్స్ ఒకదానికొకటి పర్పెండిక్యులర్గా ఉంటే అక్కడ వచ్చే యాంగిల్ని రైట్ యాంగిల్ అంటాము. ఎల్ షేప్లో ఉండేది, ఎల్ దగ్గర ఆ కార్నర్లో రైట్ యాంగిల్ అంటాం. రైట్ యాంగిల్ అంటే ఎంతో కూడా ఇక్కడ ఇచ్చినట్లేదు. సో ఇలా చూసుకుంటూ వెళ్తే ఇక్కడ క్రొకోడైల్ ఉంది చూసారా, నో మౌత్ ఓపెన్ చేసింది, అది రైట్ యాంగిలా కాదా, ఆర్ రైట్ యాంగిల్ కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా అని అడిగాడు. సో ఇది రైట్ యాంగిల్ అంటే ఎల్ షేప్లో ఉన్నప్పుడు ఆ కార్నర్లో అంటే ఒకదానికొకటి పర్పెండిక్యులర్గా ఉన్నప్పుడు వచ్చేది యాంగిల్ని రైట్ యాంగిల్ అంటాము. దానికంటే తక్కువే కదా. ఇది రెండో ఫిగర్లో రైట్ యాంగిల్, మూడో ఫిగర్ కూడా కాకపోతే దాన్ని ఇలా తిప్పాడు కాబట్టి ఇది రైట్ యాంగిల్. ఇక్కడ ఈ రెండో లైన్లో చూడండి, ఇది రెండో లైన్లో రైట్ యాంగిల్ కంటే ఎక్కువ ఉంది.
రెండో లైన్లో రెండో వరుసలో రెండో ఫస్ట్ది, సెకండ్ది రైట్ యాంగిల్ కంటే తక్కువ ఉంది. తర్వాత కూడా ఈ లైన్స్ షార్ట్ లాంగ్ ఉంది కానీ యాంగిల్ చూసేసరికి అది కూడా రైట్ యాంగిల్ కంటే తక్కువ ఉంది. ఇక్కడ కూడా చూడండి, take a square sheet of paper అన్నాడు. సో ఈ కార్నర్లో ఉండేది నీకు రైట్ యాంగిల్, అలాగే స్క్వేర్ అది అందులో హాఫ్ ఫోల్డ్ చేస్తే రెక్టాంగిల్ అయింది, అది కూడా స్క్వేరు, సారీ రెక్టాంగిల్. ఆ కార్నర్లో ఉండే కదా కూడా ఎల్ షేప్లో ఉంది కదా, సో రైట్ యాంగిల్. అలా చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని యాక్టివిటీస్లో చూపించినప్పుడు యాంగిల్స్ని దాని మీద ఎక్కువగా ఫోకస్ చేశారు. అయితే ఎంత యాంగిల్, దాని వాల్యూ ఎంత, దాని నెంబర్ ఎంత అని క్లియర్గా ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఇక్కడికి వచ్చేసరికి ఇది ఒకటి పోతుంది టక్మని. ట్రయాంగిల్ ఒకటి ఇక్కడ వచ్చారు, స్క్వేర్ ఇచ్చారు, రెక్టాంగిల్ కూడా ఇచ్చారు. ఈ టాపిక్ వైజ్ చెప్తున్నాను ఇక్కడ నుంచి. ఓకే, ఇప్పుడు అంటే యాంగిల్ అంటే ఏంటో చెప్పారు, రైట్ యాంగిల్ అంటే ఎలా ఉంటుందో చెప్పారు. So same time what is the value అనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. అంటే ఒక యాంగిల్ అంటే ఈ షేప్లో ఉంటుంది, తక్కువ ఉంటే రైట్ యాంగిల్ కంటే తక్కువ ఉంటుంది, ఎల్ కంటే కొంచెం లోపలికి ముడుచుకుంటే రైట్ యాంగిల్ కంటే తక్కువ అన్నారు, కొంచెం ఎక్కువ ఉంటే రైట్ యాంగిల్ కంటే ఎక్కువ అన్నారు. But there is no any specific number. Ego right angle అంటే ఇంత నెంబర్ అని ఎక్కడ కానీ మెన్షన్ చేయలేదు. ఇప్పుడు ఈ లెసన్ని కొంచెం తరోగా చదివిన పిల్లలు ఈ టైప్ ఆఫ్ అంటే అదే లెసన్ అదే క్లాస్లో చదువుతున్న పిల్లలకి ఇచ్చిన క్వశ్చన్ పేపర్ని ఆన్సర్ చేయగలరో లేదో చూద్దాం. ఇక్కడ ఏంటంటే ఇక్కడ చూద్దాం, ఏదైనా పర్లేదు, ఇవన్నీ వద్దు, వీళ్ళైతే కొంచెం పర్లే. ఇక్కడ క్లాస్ 5 క్వశ్చన్ పేపర్ చూద్దాం. క్లాస్ 5 అంటే అదే grade 5 and 6 Gauss contest అంటాము. ఇక్కడ కొన్ని టాప్ ఇందులో జామెట్రీలోనే చూద్దాం.
ఇక్కడ చూడండి, problem 8. In the adjoining figure AD equal to AE. AD equal to AE, then the measure of angle EAD. ఆ యాంగిల్ ఎంత అని అడిగాడు. ఇందాక మనము పర్టికులర్గా క్లాస్ 5thకి ప్రిస్క్రైబ్ చేసిన బుక్లో ఎక్కడ కానీ రైట్ యాంగిల్ అంటే ఇంత, లేకపోతే ఈ రెండు లైన్స్ మధ్యలో ఇంత యాంగిల్ ఉంటుందని ఎక్కడ చెప్పలేదు, అసలు దాని వాల్యూనే ఇవ్వలేదు. కానీ ఇక్కడ డైరెక్ట్గా టూ సైడ్స్ ఈక్వల్ ఇచ్చాడు. అది కూడా ట్రయాంగిల్ అనేది స్పెసిఫిక్గా మెన్షన్ అంటే స్ట్రెస్ చేయలేదు. ఇక్కడికి వచ్చేసరికి ఏడి ఈక్వల్ టు ఏఈ అన్నాడు. దీని మీనింగ్ ఏంటంటే ఇక్కడ మళ్ళీ చూడండి, ఏ దగ్గర ఒకవైపు రైట్ యాంగిల్ ఇచ్చాడు. ఇది మళ్ళా చేస్తే బెటరు, స్క్రీన్ షాట్ తీస్తే బెటరు అవుతుందా? ఓకే, అలాగైతే ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు ఇక్కడ యాంగిల్ సిఏబి దగ్గర అంటే ఇటు పక్క కింద ట్రయాంగిల్లో రైట్ యాంగిల్ ఇచ్చాడు. అక్కడ ఒకటి రైట్ యాంగిల్, ఇంకోటేమో x/2, ఒక యాంగిల్ ఏమో x/2, ఇంకొక యాంగిల్ ఏమో 2x. ఇప్పుడు the sum of the angles in a triangle is 180 degrees. అసలు రైట్ యాంగిల్ రైట్ యాంగిల్ అంటున్నాను కదా, రైట్ యాంగిల్ అంటే 90 డిగ్రీస్, 90 డిగ్రీస్. సో ఇక్కడ ఏ దగ్గర 90 డిగ్రీస్ ఉందంటే కింద ట్రయాంగిల్లో ఇప్పుడు x/2 plus 2x రెండు కలిపి అంటే 180లో 90 పోతుంది కాబట్టి ఇంకొక 90 ఉంటుంది. అంటే x/2 plus 2x equal to 90. So అక్కడి నుంచి then you can find x. ఇక్కడ ఈడేం అడిగింది, ఈఏడి అడిగాడు. ఈఏడి అంటే ఆపోజిట్ ట్రయాంగిల్లో యాంగిల్ ఏ దగ్గర ఎంత అని. ఇప్పుడు ఎలా చేస్తాం? ఇప్పుడు రెండు సైడ్స్ ఈక్వల్ అంటే రెండు సైడ్స్ ఈక్వల్ అంటే ఆపోజిట్ యాంగిల్స్ కూడా ఈక్వల్ అని. క్రింద ట్రయాంగిల్లో ఎక్స్ వాల్యూ కనుక్కుంటాం ఇన్ని డిగ్రీస్. సో పైన ఎక్స్ ఇచ్చాడు అంటే ఈ దగ్గర ఎక్స్ యాంగిల్ ఉందన్నాడు కదా, డి దగ్గర కూడా యాంగిల్ ఎక్స్ ఉన్నట్టే, ఎందుకంటే రెండు సైడ్స్ ఈక్వల్ కాబట్టి ఆపోజిట్ యాంగిల్స్ ఈక్వల్. సో ఇక్కడ ఎక్స్ ఆల్రెడీ కింద ట్రయాంగిల్లో తెలిసిపోయింది. సో పైన x plus x plus angle A అంటే ఏ దగ్గర యాంగిల్ ఎంత అని total angle in a triangle is 180. Already x తెలిసిపోయింది కాబట్టి దాని నుంచి యాంగిల్ ఈఏడి కనుక్కోగలం. ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్న దగ్గర మరి పిల్లలు ఎలా చేయగలరు? క్లాస్ 5th standard పిల్లలు ఎలా చేయగలరు అంటే ఇది కొంచెం నెక్స్ట్ లెవెల్ పిల్లలకి అని అర్థం.
సో నెక్స్ట్ లెవెల్ పిల్లలంటే వాళ్ళు బెటర్ అయినప్పుడు స్కూల్ అయినా వాళ్ళకి సపోర్ట్ చేయాలి, లేకపోతే బయట నుంచైనా కొంత సపోర్ట్ తీసుకొని చేయగలగాలి. ఇక్కడ ఇది ఒక ప్రాబ్లం 10లో ఫిగర్ ఇవ్వలేదు, అంటే వీళ్ళు ఇవ్వలేదేమో, అదే ఇన్ the given figure అన్నాడు కదా, అది లేదు. మళ్ళీ అలాంటిది ఏరియా దీనికోసం మాట్లాడదాం. ఇది ఒక్కటి ఉంది చూడండి, ఇది కూడా ఎంత పెద్దది ఇచ్చాడు. In the problem 20, in the adjoining figure angle ABC equal to 60. A అంటే ఇది చూడండి ఎంత అంటే వాళ్ళకి క్లాస్ 5thకి ఇది కొంచెం మోర్ దాన్ their knowledge ఆలోచించాలని అర్థం. సో అలా ఆలోచించాలంటే స్కూల్ అయినా సపోర్ట్ చేయాలి, లేకపోతే ఇంట్లో పేరెంట్స్ అయినా సపోర్ట్ చేయాలి, లేకపోతే ఇంట్లో పేరెంట్స్ వెళ్ళి ఇంకొక వేరే ఇన్స్టిట్యూట్లో పిల్లలకి ఇలాంటి కల్చర్ నేర్పాలి. లేకపోతే నాకు పిల్లోడు క్లాస్ ఫస్ట్ ఇంకా సూపర్ అనుకుంటే కుదరదు. ఇది మనం మన ఇండియా లెవెల్లో ఇచ్చిన క్వశ్చన్ పేపర్. ఇది క్లాస్ 5th 6th వాళ్ళకి కంబైన్డ్గా రాసే ఎగ్జామినేషన్లో ఇదొకటి. ఇది చూడండి, మొత్తం 30 క్వశ్చన్స్ ఉంటాయి. ఇక్కడ ఇంతింత కాంప్లికేటెడ్ అంటే మీన్ వాళ్ళకి క్లాస్ 5th వాళ్ళకి ఎలా చెప్పాలి ఏంటనేది.